కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఐలమ్మ కొనసాగిద్దాం. ఇప్ప మండల తరపున మరియు రాష్ట్ర కార్యవర్గులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఐలమ్మ గారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. జై ఐలమ్మ, జై ఐలమ్మ! ఐలమ్మ ఆశయాలు, ఐలమ్మ ఆశయాలు, ఐలమ్మ ఆశయాలు
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై ఐలమ్మ!
జై భీమ్, జై భీమ్! అతిథులు డాక్టర్ బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా నర్వ మాజీ సర్పంచ్ సంధ్యా అంజన్న గారు మరియు పూలమాలతోటి అంబేద్కర్ గారికి నివాళ. జై జై మాతా! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఇప్పుడు భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జై మాతా! జై జై మాతా! జై జై మాతా! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యురాలు, నడిగడ్డ ముద్దుబిడ్డ అయినటువంటి డికే అరుణమ్మ గారికి కూడా, మన అమ్మగారికి కూడా పాలాభిషేకం చేయవలసిందిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ.
పెద్దలకు మరి ఈ సందర్భంగా కేక్ కటింగ్ చేసి సంతోషంలో వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నర్వ మండల బీజేపీ కార్యకర్తలకి, అన్ని గ్రామాల బూత్ అధ్యక్షులకు, నర్వ గ్రామ మాజీ సర్పంచ్ గారికి మరియు మండల అధ్యక్షుల వారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి బీజేపీ బూత్ అధ్యక్షులకు, ఈ కార్యక్రమంకి చేసినటువంటి ముఖ్య అతిథులు డాక్టర్, జై బీజేపీ. మరి ఇప్పుడు ముఖ్య అతిథులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా మండల అధ్యక్షుల వారు, మాజీ సర్పంచ్ బాబురావు అన్న గారు మరియు మాజీ సర్పంచ్ అయ్యన్న గారు, అందరూ కార్యకర్తలందరూ చేతుల మీదుగా కేక్ కటింగ్ జరుగుతోంది. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జై మాతా! జై జై మాతా! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాలి.
రేవంత్ రెడ్డి అంటే డౌన్ డౌన్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 500 రూపాయల బోనస్ వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ప్రకటించిన 500 రూపాయల బోనస్ వెంటనే. జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. రోజు అందరినీ పక్కన పెట్టావు. ఒక్కరోజు నేను అడుగుతా ఉన్నా, 2 సంవత్సరాల కాలం అవుతుంది దాదాపు. ఈ సందర్భంగా మీ ఆత్మీయమైన మొక్కల్లో ఉన్నటువంటి పడమట ఆంజనేయుని మీద ఒట్టేసి చెప్తా ఉన్నాను, నీకు నిజంగా ఈ మండలంలో మొన్న చెప్పావు 1800 కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చానని చెప్పి. మరి జెండా గుట్ట కాడికి 10 సార్లు, ఇంతకుముందు మా మండల అధ్యక్షులు చెప్పినట్లు 10 సార్లు వస్తావు, టెంకాయ కొడతావు, పూజ చేస్తావు, పోతావు, అంతే. ఇంకా ఏం చేసేది లేదు, చూసేది లేదు. మరి నిజంగా ఈ మండలం మీద నీకు సోయి ఉంటే, నిజంగా ఈ మండలం మీద డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశం నీకుంటే, ఇప్పుడే విచ్చేసినటువంటి అమరచింత మండల అధ్యక్షురాలు మరియు లావణ్య అక్కగారికి స్వాగతం తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మర్కిల్ మండల ప్రధాన కార్యదర్శి సురేందర్ గారు కూడా స్వాగతం తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ స్వాగతం తెలుపుతాం. మరి ఈ విధంగా మంత్రి గారికి చాలా విషయాలు ఉన్నాయి, మా అందరూ మాట్లాడతారు ఊరు గ్రామాల వైజ్గా. ఇప్పుడు
ఈరోజు నర్వ మండల కార్యకర్తలందరూ సంఘటితమై ఏర్పాటు చేస్తున్న కార్యకర్తలారా, మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ మీకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ వెన్నుదన్నుగా ఉంటుందని, ఈరోజు భారతీయ జనతా పార్టీలో కండువా కప్పుకొని భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు మీకు ఎల్లప్పుడూ 24 గంటలు మన నాయకత్వం అంతా మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ మీకు ఎల్లవేళలా సహాయ సహకారాలు ఇచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తున్నది. సోదరులారా, గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలు. మరి ఈ 6 గ్యారంటీలలో ఉచిత బస్ మాత్రం మహిళలకు ఇచ్చిండ్రు. ఇక్కడ మా నర్వలనే మా మహిళా తల్లులు ఉన్నారు. నర్వకు 4 బస్సులు వచ్చేవి, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రికి. ఉచిత బస్ ఎప్పుడైతే వీళ్ళు ఇచ్చిండ్రో 2 బస్సులు ఎగరగొట్టిండ్రు, 2 బస్సులు మాత్రమే నర్వకు వస్తున్నాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఘనత అంటే మహిళలకు ఫ్రీగా ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ ఒక చేతితో గుంజుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, నర్వ మండల కేంద్రానికి రావాల్సినటువంటి నారాయణపేట నుంచి వనపర్తికి, నారాయణపేట నుంచి గద్వాలకు, హైదరాబాద్ నుంచి నర్వకు వచ్చే బస్సుల వానాకాలం సీజన్ కావచ్చు, అంతకంటే ఇంకా 6 నెలల ప్రతిసారి కూడా మన నర్వ మండలానికి 2000 మెట్రిక్ టన్నుల యూరియా మన నర్వ పిఎస్ చేసుకొస్తుంది సోదరులారా. ఈసారి నిన్ననే నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడినా, అయ్యా మా నర్వ మండలం పరిస్థితి ఏంది, మా మక్తల్ నియోజకవర్గంలోని సింగిల్ విండో ఆవరణ లోపల రైతాంగం అంతా చెప్పులు నిలబెట్టుకొని లైన్లో నిలబడాల్సినటువంటి దుర్భాగ్య పరిస్థితి వస్తున్నది. ఇంతకు ఎక్కడ పోయింది మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే యూరియా అంటే, నర్వ మండలానికి ఎప్పుడు 2000 మెట్రిక్ టన్నులు ఇచ్చేది ఈసారి 4000 మెట్రిక్ టన్నులు ఇచ్చినాం రెడ్డి గారు, మీకు ఆధారాలతో సహా చూపిస్తామని చెప్పిండ్రు. మరి రైతాంగం మన దగ్గర అయితే భూమి అయితే పెరగలేదు, మరి పంటలు అయితే ఎక్కువ వేయలేదు, మరి 2000 మెట్రిక్ టన్నులతోనే సరిపోయే ఈ రైతాంగానికి సరిపోవాల్సినటువంటి యూరియాను 4000 మెట్రిక్ టన్నులు తీసుకొస్తే కూడా ఈ రోజు రైతాంగం అంతా ఇబ్బందులు పడుతున్న విషయం వాస్తవం కాదా? మరి 2000 మెట్రిక్ టన్నులకు పైగా యూరియా ఎక్కడ పోతున్నదని చెప్పేసి ఈరోజు నర్వ మండల రైతాంగం అంతా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నా.